అందరికీ నమస్తే. నేడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నది. వాళ్ళు బీసీల రిజర్వేషన్లు అంటే తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాని ప్రకారమే బీసీలందరూ కూడా ఏకమై కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి వారికి పట్టం కట్టడం జరిగింది ఈ రాష్ట్రాన్ని. వారే ఈరోజు అధికారంలో ఉన్నారు. అయితే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాయి, లెక్కింపు అయిపోయింది, అవి ఫలితాలు తేలిపోయినాయి. ఇప్పుడు ఏదో ఎలక్షన్ కోడ్ ఉంది కనుక దానికోసం ఈ కులగణన చేపట్టలేదనే ఒక ప్రతిపాదన ఉంది కనుక ఇప్పుడు ఆ ఎలక్షన్ అయిపోయినాయి కనుక, ఆ కోడ్ అయిపోయింది కనుక తక్షణమే ఒక కులగణన కమిషన్ ఏర్పాటు చేసి వెంటనే కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల స్థానిక సంస్థల ఎలక్షన్లు జరగాలని చెప్పి ఇక్కడ యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా కోరుకోవడం జరుగుతుంది. మిత్రులారా, మనం అందరం కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. మళ్ళీ ఇది ఘట్టం గట్టెక్కిందంటే మన మాట ఎవరినరు. ఇదివరకున్న ప్రభుత్వాలు వినలేదు, ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చిన్నగా స్థానిక సంస్థల ఎలక్షన్లు కంప్లీట్ చేసుకుందాం అనే ఉద్దేశంతో ఉన్నట్లయితే మనం వాటిని బొందబెట్టవలసిన అవసరం బీసీ బిడ్డలకు, ఎస్సీ బిడ్డలకు, ఎస్టీ బిడ్డలకు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్న మిత్రులారా, ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదైతే రాహుల్ గాంధీ కూడా అన్నాడు, కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకుడు ఆయనే కదా, ఆయన నోట కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అతను మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అతనే ఒక వేదిక మీద కూడా బీసీల కులగణన చేస్తా, ఈ రాష్ట్రంలో ఏ ఏ కులం ఎంత శాతం ఉందో కూడా చెప్పుతానని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకనే తక్షణమే కులగణన కోసం ఒక బీ కమిషన్ ఏర్పాటు చేసి కులగణన చేపట్టిన తర్వాతనే, అంటే మరి బీసీలు ఎంత శాతం, ఎస్సీలు ఎంత శాతం, ఎస్టీలు ఎంత శాతం వాళ్ళకు రిజర్వేషన్ల ప్రకారమే స్థానిక సంస్థల్లో వాళ్ళకు తక్షణ అంటే ఎంత శాతం ఉందో అంత వాటా వాళ్ళకి దక్కాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, ఆ రోజు ఏదైతే ఆ రోజు ఏదైతే మనం అనుకున్నామో అప్పుడు పంతొమ్మిది వందల యాభై మూడులో నెహ్రూ ప్రభుత్వంలో కాకా కాలేల్కర్ గారు ఒక కమిషన్ ఏర్పాటు చేసి నెహ్రూ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత బీపీ మండల ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదిలో ఒక నివేదికను ఏర్పాటు చేయడం జరిగింది, డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో. ఆ తర్వాత ఎమ్మటి ఎనభైలో అతను సిఫారసులు దాఖలు చేసినా కూడా అప్పుడు ప్రభుత్వం మారడంతో ఏర్పాటు చేయలేదు. అయినప్పటికీ మళ్ళీ తొంభైలో ఒక ప్రధానమంత్రి వచ్చి దాన్ని అమల్లోకి చేయడం జరిగింది. తర్వాత తొంభై రెండు ఆ రెండు వేల ప్రాంతంలో ఆ మధ్యలో దాన్ని ఇరవై ఏడు శాతంగా రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. బీపీ మండల్ గారి చేత అంటే వారు చనిపోయిన తర్వాత జరగడం జరిగింది. అయితే అన్నీ పక్కన పెట్టుకున్నట్లయితే నేడు ఇవాళ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన అనేక వేదికల మీద ఎంపీ ఎలక్షన్లో కూడా అనడం జరిగింది, రాహుల్ గాంధీ కూడా అనడం జరిగింది. కనుక దీని అంతా మనం బీసీల బిడ్డలమైన మనం అది దీన్ని పరిగణలోకి తీసుకొని తక్షణమే ప్రతి ఒక్కడు కూడా అంటే ప్రతి ఒక్క వ్యక్తి రాష్ట్రంలో, ఈ జిల్లాలో, మండలాల్లో, తాలూకాలో ఉన్న ప్రతి వ్యక్తి, గ్రామాల్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఇటువంటి స్టేట స్టేటస్లు పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే కులగణన పక్క జరగాలి, బీసీల రిజర్వేషన్ల కోసం తక్షణమే కులగణన జరగాలి. ఎమ్మటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న నామినేట్ పదవులలో కూడా బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి, వైస్ ఛాన్సలర్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. వెంటనే విద్యాశాఖలో విద్యాశాఖ మంత్రిని కూడా రాష్ట్రానికి ఏర్పాటు చేయాలి. ఎందుకంటే విద్య దూరమైన కొద్దీ ఈ రాష్ట్రం వెనకబడిపోద్ది. విద్య ఎప్పుడైతే ముందుకు నడుస్తుంటుందో ఆ విద్యాశాఖ మంత్రి ఎప్పుడైతే మంచోడైనప్పుడే విద్యాశాఖ విద్యాపరంగా ముందుకు పోతారు కనుక అప్పుడే మనం ఈ రాష్ట్రం ముందుకు పోద్ది. కనుక విద్యాశాఖ మంత్రిని పిహెచ్డి చేసిన వ్యక్తిని తీసుకోవాల్సిన అవసరం ఉంది. అతను మారుమూల గ్రామం నుంచి వచ్చి పిహెచ్డి చేసిన వ్యక్తిని తీసుకున్నట్లయితే అతనికి విద్యాపరంగా అన్ని విషయాలు తెలిసి ఉంటాయి. అతన్ని తీసుకుంటే చాలా మంచిగా ఉండేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. తక్షణమే విద్యాశాఖ మంత్రిని రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మనం డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మనం మాట్లాడుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. టైం is over అవుతుంది కనుక బీసీ అంటే కులగణన కోసం కమిషన్ ఏర్పాటు చేసేంతవరకు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.